పోరాటం జరుగుతుంది. లైన్ కాబట్టి మాకు ఈ 11 kV LT రావడం, షార్ట్ సర్క్యూట్ కావడం వల్ల మాకు ట్రాన్స్ఫార్మర్ మొత్తం మాకు మోటార్లు కావడం వల్ల జరుగుతుంది. గత 2-3 సంవత్సరాల నుంచి ఎగడం జరుగుతుంది. ఈ దాదాపు ఇప్పుడు నాలుగు సార్లు కాలినాయి మోటార్లు, ఒక్కొక్కరు బావిలు బోర్లు ఖరాబ్ అవుతున్నాయి. రెండు దీన్ని షిఫ్టింగ్ చేయాలి. ఇది పోలు మొత్తం మాకు పెద్ద పోలు వేయాలి. ఇక్కడ పోలు ఇరగడం జరిగింది. ఇది 3 సంవత్సరాల నుంచి పట్టించుకోవడం నాదులు లేదు ఇలా.
గన్నేరువరం మండలం కూనవానిపల్లి పరిధిలోని మరి ఇక్కడ ఒక విద్యుత్ స్తంభం SS 13 మీద మరి గత 2 సంవత్సరాల నుంచి అధికారులకు చెప్తాను, ఏఈ గారికి కూడా దృష్టి తీసుకుపోయాను. సరే చేద్దాం చేద్దాం అన్నట్టు తిరుగుతూనే ఉన్నాడు. మరి ఇక్కడ ప్రమాదం అక్కడ పోలు మీద తీసుకున్నట్లయితే ఇరిగిపోయి బెండ్ అయి మరి ఇక్కడ గాలికే ఇక్కడ స్తంభం ఊగుతా ఉన్నది కడసార మీద. దయచేసి వెంటనే అధికారులు స్పందించి ఇక్కడ కొత్త పోలు వేయాలని దయచేసి కోరుతున్నాం అధికారులను. మరి ఇంకా ఇక్కడ ఈ గ్రామంలో అనేక స్ట్రీట్ లైట్ కూడా డైరెక్ట్ బుగ్గలు కూడా వెలుగుతా ఉన్నాయి, అది కూడా దృష్టి తీసుకుపోయాను. ఆ స్ట్రీట్ లైట్ కూడా చూస్తలేరు వాళ్ళు. ఇంకా ఇక్కడ మాకు దయచేసి పోలు వెంటనే శాంక్షన్ చేయాలి.
ఇంకొక డిటిఆర్ వేయాలి మాకు.
13 ట్రాన్స్ఫార్మర్ మీద ఉన్న 11K top ఇరిగిపోయింది. అది సడన్గా గాలి దుమారానికి మీద పడితే మరి రైతులు ఇక్కడనే పొలాలలో పని చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రమాద శాతము మరి నాట్లేసే టైంలో పొలంలో పడ్డదనుకో మరి కూలీలు ఎంతో మందికి ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది కాబట్టి డి గారు తొందరగా దీన్ని చర్య తీసుకోవాల్సిందని విన్నపం చేయడం జరుగుతుంది. మరి ఏఈ గారికి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది, కానీ మరి డి గారికే విన్నపం చేయడం జరుగుతుంది. ఏఈ గారు, ఏఈ గారు. చాకలవానిపల్లె పరిధిలో ఉన్న కునవానిపల్లె రైతులు SS 13 transformer కాడ 11K pole top మీద ఇరిగిపోయింది. ఇది 2 సంవత్సరాల క్రితం నుంచి రైతులు ఏఈ గారికి, లైన్మెన్ గారికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా చెప్పినా కానీ పట్టించుకోవడం లేదు. మరి డి గారు కానీ మరి వీళ్ళందరూ వీరి మీద చర్య తీసుకోవాలని మరి డి గారికి విన్నపం చేయడం జరుగుతుంది. గత 2 సంవత్సరాల నుంచి మరి ఏఈ గారికి మా చాకల్వాని పరిధిలో కునవానిపల్లెలో ఉన్న సమస్య, విద్యుత్ సమస్య మీద కూడా ఎన్నోసార్లు రైతులము విన్నపం చేయడం జరిగింది. అయినా కానీ ఏఈ గారు ఏ విషయమైనా కానీ ఎల్టీ పోల్ కానీ, 11K pole కానీ, స్ట్రీట్ లైట్ కానీ, ఏ సమస్య అయినా కానీ కరెంటు మరి గంటకోసారి ట్రిప్ అవ్వడం జరుగుతుంది. మరి లూజు వైర్లు కూడా చాలా ఉన్నాయి, మిడిల్ పోల్ వేస్తా అని చెప్పి గత నెల 2 నెలల క్రితం కూడా చెప్పిండు ఎండాకాలంలో వేస్తా అని. మరి ఇదివరకు ఏఈ గారు ఈ కునవానిపల్లె గ్రామంలో కానీ చాకలవానిపల్లెకు కూడా రావడం లేదు. మరి కరెంటు చాలా ప్రాబ్లం అవుతుంది, లూజ్ వైర్లు టచ్ అయ్యి మరి మోటార్లు కాలిపోవడం జరుగుతుంది. మరి ట్రాన్స్ఫారం కూడా కాలిపోవడం కూడా జరిగింది, వైర్లు 11K 11K touch అయ్యి. ఈ విధంగా సమస్యలు ఎన్ని ఉన్నా కానీ ఏఈ గారు మరి పట్టించుకోవడం జరుగుతలేదు. మరి ఏఈ గారు అసలు డ్యూటీ చేస్తురా మరి లేదా అనేది కూడా మాకు అనుమానంగా ఉన్నది. మరి మీ డి గారికి విన్నపం చేయడం జరుగుతుంది. దయచేసి డి గారు దీన్ని తగిన చర్య తీసుకొని తొందరగా సమస్యను సాల్వ్ చేయాలని విన్నపం చేయడం జరుగుతుంది.